మేఘాలయ హనీమూన్ హత్య కేసులో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే తాను ప్రియుడు రాజ్ కుష్వా కోసం తన భర్తను చంపినట్లు సోనం ఒప్పుకోగా, ఆమెకు ప్రియుడితో ఉన్న సంబంధం గురించి అనేక విషయాలు తెలుస్తున్నాయి. తాజాగా సోనం సోదరుడు గోవింద్ మీడియాతో మాట్లాడుతూ తమ కంపెనీలో పనిచేసే రాజ్ కుష్వా సోనంను అక్క అక్క అని పిలిచేవాడని చెప్పారు. అలాగే తనకు రాఖీ కడుతుండగానే పక్కనే రాజ్ కుష్వాను కూడా కూర్చోబెట్టి సోనం గత మూడేళ్లుగా రాఖీ కట్టిందని వెల్లడించారు. ఇలా రోజుకో యాంగిల్ బయటకు వస్తుండగా అంతా షాక్ అవుతున్నారు. తన భర్త రాజా రఘువంశిని తానే చంపినట్లు అంగీకరించిన ప్రధాన నిందితురాలు సోనం రఘువంశి గురించి మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ముఖ్యంగా ఆమె సొంత సోదరుడు గోవింద్ మీడియాతో మాట్లాడుతూ భర్త హత్యకు కుట్ర పన్నిన తన ప్రియుడు రాజ్ కుష్వాకు సోనం గత మూడేళ్లుగా రాఖీ కడుతోందని వెల్లడించారు. అలాగే ఇది తమ కుటుంబంలోనే విషాదకరమైన మలుపు అని తెలిపారు. తన సోదరి సోనం ఈ దారుణానికి పాల్పడితే ఆమెను ఉరి తీయాలని కూడా డిమాండ్ చేశారు. అలాగే సోనం తనకు రాఖీ కట్టిన ప్రతిసారి రాజ్ కుష్వాను కూడా పక్కన కూర్చోబెట్టి మరీ రాఖీ కడుతూ వచ్చిందన్నారు. ఇలా వీరిద్దరిలోనూ కొత్త యాంగిల్ ను సోనం సోదరుడు బయటపెట్టగా నెట్టింట పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. అక్క అని ప్రియుడు పిలిస్తే ప్రియురాలు రాఖీ కట్టిందా అంటూ ప్రశ్నిస్తున్నారు.